Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే సో వరల్డ్ టూరిజం డే. So ఈరోజు మనము ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో మనకి సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా పర్యాటకాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ డేకి సంబంధించినటువంటి అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో ఆ డే ఎప్పుడు అని చెప్పేసి అడుగుతారు, సెప్టెంబర్ 27 అండి. సో సెప్టెంబర్ 27. మరి దీనికి సంబంధించి దీని యొక్క థీమ్ అంటే 2023కి సంబంధించి వరల్డ్ టూరిజం డేకి సంబంధించిన థీమ్ ఏమైనా ఉందా అంటే yes. So tourism green investments అని చెప్పేసి దీని థీమ్గా ఉంది. సో ఇలాంటి థీమ్స్ చూడండి చాలా ఈజీగా ఉన్నాయండి. ఇలాంటివి మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. సో లెంతీగా ఉన్నాయి అనుకోండి, సో అవి కొంచెం ఇబ్బందికైన వాతావరణం ఉంటుంది. సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసామండి, ఏదైతే మనకి వరల్డ్ ఎన్విరాన్మెంటల్ హెల్త్ డే అని చెప్పేసి చాలా లెంతీగా ఉంది. అలాంటివి మాత్రం కొన్ని రఫ్గా పొడి పొడిగా కొన్ని వర్డ్స్ గుర్తుంచుకోవాలి. ఇవి మాత్రం మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. టూరిజం అండ్ గ్రీన్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది 2023 వరల్డ్ టూరిజం డే థీమ్గా ఉంది. మరి దీంతో పాటుగా నేషనల్ టూరిజం డే అని చెప్పేసి ఉంటుందండి. సో నేషనల్ టూరిజం డే అయితే మాత్రం జనవరి 25వ తారీఖున, వరల్డ్ టూరిజం డే అయితే మాత్రం సెప్టెంబర్ 27వ తారీఖున. అదేవిధంగా మనకి నేషనల్ టూరిజం డే జనవరి 25 అన్నాం కదా, అదే రోజు నేషనల్ ఓటర్స్ డే కూడా ఉంది. సో అలా లింక్ చేసుకొని చదువుకోండి. మరి దీంతో పాటుగా ఈ యొక్క వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ ఎవరి ఆధ్వర్యంలో ఇలా చేస్తూ ఉంటారు సార్ అంటే మనకి వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఒక వింగ్ ఉంటుందండి. సో పూర్తిగా చెప్పాలంటే United Nation World Tourism Organization అని చెప్పేసి అంటాం. సో దీన్ని 1975లో ఏర్పాటు చేయడం జరిగిందండి వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ని 1975లో. సో ఇంకొంచెం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే మనకి 1946లో International Union of Official Travel Organization అని చెప్పేసి అంటామండి. సో ఆ పేరుతో 1946లో ఏర్పడటం జరిగింది. IUOTO అని పేరుతో, International Union of Official Travel Organization అనే పేరుతో ఏర్పడింది 46లో. సో ఆ తర్వాత 1975లో వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్గా రూపాంతరం చెందింది. సో దీనికి సంబంధించి దీన్ని ఎస్టాబ్లిష్డ్, దీని హెడ్ క్వార్టర్ అండి, చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి స్పెయిన్ మ్యాడ్రిడ్లో ఉందండి, స్పెయిన్ మ్యాడ్రిడ్లో ఉంది. ప్రస్తుత వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ యొక్క సెక్రటరీ జనరల్ ఎవరు సార్ అంటే మనకి జురాబ్ పొలోలికా షివిల్ అని చెప్పేసి ఉన్నారండి. సో కొంచెం పేరు కష్టంగానే ఉంటుంది, బట్ గుర్తుంచుకోవాలండి. ఏంటి సార్ అంటే అది secretary general, World Tourism Organization యొక్క సెక్రటరీ జనరల్ వచ్చేసరికి జురాబ్ పొలోలికా షివీలి అని చెప్పేసి ఇతను వచ్చేసరికి జార్జియా కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో చాలా ఎగ్జామ్లో కూడా దీని హెడ్ క్వార్టర్ ఎక్కడా అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మనం ఎప్పుడైనా సరే ఒక డేట్ చదివేటప్పుడు ఆ డేటుతో పాటుగా దాని థీమ్తో పాటుగా అది ఎవరు కండక్ట్ చేస్తారు, దాని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, దాంట్లో డైరెక్టర్ జనరల్ ఎవరు, లేకపోతే సెక్రటరీ జనరల్ ఎవరు, లేకపోతే ప్రెసిడెంట్ ఎవరు అని చెప్పేసి అలా కూడా చదువుకోవాలి. సో అదేవిధంగా అతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి కూడా మనం చదువుకోవాలి. సో అందువల్ల వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ అనేది స్పెయిన్ మ్యాడ్రిడ్లో దాని యొక్క ప్రధాన కేంద్రాలయం అనేది ఉంటుంది. సో గుర్తుంచుకోండి. సో అందువల్ల ఈ డేట్తో పాటుగా ఈ బ్యాక్గ్రౌండ్ కూడా మనం గుర్తుంచుకోవాలి. Right. So next current affair చూద్దాము. సో మనకి వహీదా రెహమాన్కు దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అనేది సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత అవార్డు అండి. అంటే సినిమా రంగంలో విశేష సేవ చేసిన వ్యక్తులకి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. సో మరి 2021వ సంవత్సరానికి గుర్తుంచుకోవాలండి. సో ఇచ్చింది మాత్రం 2023లోనే, బట్ ఆ అవార్డు ఏ ఇయర్కి సంబంధించింది? 2021కి సంబంధించింది. సో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అని చెప్పేసి 2027వ సంవత్సరానికి మనకి వహీదా రెహమాన్కి ఇవ్వడం జరిగింది. అంటే ఈమె పేరు అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి, ఇంకా ఇవ్వలేదు అఫీషియల్గా. సో మనకి పేరు డిక్లేర్ చేయడం జరిగింది. ఎవరు సార్ అంటే అమ్మ వహీదా రెహమాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది దీంతో పాటుగా దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. ఈ బ్యాక్గ్రౌండ్ చూసిన తర్వాత మనము ఈమె గురించి డిస్కస్ చేద్దాం. సో బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ అంటే మనకి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు అనేది భారతీయ సినిమా రంగంలో సేవ చేసిన వారికి ఇచ్చే అత్యున్నత సినీ పురస్కారమే దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు. సో ఈ అవార్డుని 1969లో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇచ్చింది ఏ సంవత్సరం నుంచి? 1970 నుంచి, 1970 నుంచి ఇవ్వడం జరిగింది. సో ఈ వేరియేషన్ గుర్తుంచుకోవాలండి. అవార్డుని ఏర్పాటు చేయటం వేరు, అవార్డును బహుకరించడం వేరు. ఏర్పాటు చేసింది అయితే మాత్రం 1969, కానీ ఇచ్చింది మాత్రం 1970 నుంచి. సో 1970లో మొట్టమొదటిసారిగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును పొందినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే మనకి దేవికా రాణి రోరిచ్ అని చెప్పేసి అంటామండి. దేవికా రాణి అని చెప్పేసి అంటాం. సో ఈమెనే మనము లేడీ ఆఫ్ ఇండియన్ సినిమా అని చెప్పేసి కూడా అంటామండి. First lady of Indian cinema అని కూడా అంటాం దేవికా రాణి రోరిచ్. ఈమెకి 1970లో ఈ అవార్డు రావడం జరిగింది. అయితే ఈ యొక్క దాదాసాహెబ్ ఫాల్కే ఎవరు సార్ అంటే సో ఇతను 1913లో రాజా హరిశ్చంద్ర అనే ఒక మూకీ మూవీని, మాటలు ఉండవండి. సో 1913లో ఆ సినిమాని ప్రదర్శించడం జరిగింది ముంబై మహారాష్ట్రలో. సో అప్పటి నుంచి ఆయన పేరు మీదుగానే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇస్తూ ఉన్నారు. ఆయన ఒరిజినల్ పేరు ఏంటి సార్ అంటే దుండీరాజు గోవిందు ఫాల్కే అని చెప్పేసి అంటామండి. సో ఆయన రాజా హరిశ్చంద్ర మూవీని డైరెక్ట్ చేశారు. సో ఇలా చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఆయన పేరు మీదుగా ఇప్పటి వరకు అవార్డు ఇస్తూ వస్తున్నారండి. అలా ఇస్తున్న వాళ్ళల్లో ఇప్పుడు ఎవరైతే ఈమె వహీదా రెహమాన్, ఈమె ఎన్నో వ్యక్తి సార్ అంటే 53వ వ్యక్తి గుర్తుంచుకోండి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన వ్యక్తుల్లో ఈమె 53 అండి, 53వ వ్యక్తి. సో మరి 53 అంటున్నాను కదా, మరి మొత్తం ఫస్ట్ కాంచి మొత్తం లిస్ట్ అంతా చదువుకోవాలా? అవసరం లేదండి. సో అవసరం లేదు. 50, 51, 52, 53. సో లాస్ట్గా వీళ్ళ నలుగురు పేర్లు గుర్తుంచుకొని it is enough, సరిపోతుంది. సో ఏంటి సార్ అంటే మనకి ఎవరు సార్ ఆ నలుగురు అంటే సో 2000 మనకి సో 50వ 15th అండి. సో మనకి 15th Dadasaheb Phalke award అయితే మాత్రం 2018వ సంవత్సరానికి అమితాబ్ బచ్చన్ గారికి ఇవ్వడం జరిగిందండి. సో మనకి అమితాబ్ బచ్చన్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 51వ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు 2019వ సంవత్సరం సంబంధించి రజనీకాంత్ గారికి ఇవ్వడం జరిగింది. రజనీకాంత్ తమిళనాడు స్టేట్కి సంబంధించిన వ్యక్తి. సో అమితాబ్ బచ్చన్ అయితే మాత్రం మహారాష్ట్రకు సంబంధించినటువంటి వ్యక్తి. సో అదేవిధంగా 52 అండి, 52వ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు 2020వ సంవత్సరానికి, సో 2021, 2020 అండి, 2020 సంవత్సరానికి ఆశా పరేఖ్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. ఆశా పరేఖ్ అని చెప్పేసి ఈమె గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఈమెకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 53rd 53 వచ్చేసరికి 2027 సంవత్సరానికి వహీదా రెహమాన్కి ఇవ్వడం జరిగింది. ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే, సో ఈమె పుట్టింది మాత్రం తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. తమిళనాడు అండి. సో మనకి తమిళనాడు, సో బోన్ తమిళనాడు గుర్తుంచుకోండి. సో అందువల్ల వీళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా 50, 51, 52, 53 గుర్తుంచుకోవాల్సిందే. ఇయర్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా వాళ్ళ స్టేట్స్ కూడా ఇంపార్టెంటేనండి, స్టేట్స్ కూడా ఇంపార్టెంటే. సో ఇంకొకసారి చెప్తున్నాను, 2018 అయితే మాత్రం అమితాబ్ బచ్చన్, 2019 రజనీకాంత్, 2020 వచ్చేసరికి ఆశా పరేఖ్ అని చెప్పేసి ఆమెకి ఇచ్చారు. తర్వాత 2021 సంవత్సరానికి సో మనకి వహీదా రెహమాన్కి ఇవ్వడం జరిగింది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో దీని యొక్క క్యాష్ ప్రైజ్, ఈ అవార్డు యొక్క క్యాష్ ప్రైజ్ సరికి 10 lakhs అండి. సో మనకి క్యాష్ ప్రైజ్ క్యారీస్ 10 lakhs, 10 లక్షలు అనేది దీని క్యాష్ ప్రైజ్గా ఉంది. సినిమా రంగంలో విశేష సేవ చేసిన వారికి ఇస్తూ ఉంటారు. సో మరి దీనికి సంబంధించి ఇది బ్యాక్గ్రౌండ్ అండి. మరి ఈమె గురించి చూద్దామండి, మనకి వహీదా రెహమాన్ గురించి చూద్దాము. సో ఈమె ఫస్ట్ టైం అండి. సో మనకి ఫస్ట్ టైం వచ్చేసరికి రోజులు మారాయి అనే ఒక తెలుగు సినిమా ద్వారా ఈమె అరంగేట్రం చేయడం జరిగిందండి, రోజులు మారాయి అనే సినిమా ద్వారా. అదేవిధంగా ఈమెకి 1972లో అండి పద్మశ్రీ అవార్డు అవడం జరిగింది. 2011లో పద్మభూషణ్ అవార్డు అవడం కూడా జరిగింది. అదేవిధంగా 2006వ సంవత్సరంలో ఎన్టీఆర్ నేషనల్ అవార్డు అని చెప్పేసి అది కూడా రావడం జరిగింది. సో అందువల్ల ఈ మూడు అవార్డ్స్ మనం గుర్తుంచుకోవాల్సిందే. అదేవిధంగా ఈమె బెంగళూరులో రంగ్ దే అనే ఒక సంస్థ నడుపుతూ ఉందండి. సో ఇది వచ్చేసరికి రంగ్ దే అనేది సో ఇది స్వచ్ఛందమైన అంటే ఒక స్వచ్ఛంద సంస్థలాగా అండి. సో ఏదైతే మనకి ఇక పేదవారికి సేవ చేయాలనే ఉద్దేశంతో రంగు దే అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుంది. దీనికి బ్రాండ్ అంబాసిడర్గా మనకి ఈమె ఉండడం జరిగింది, గుర్తుంచుకోండి. జనరల్గా అంటే ఈమెకి ఎప్పుడు అవార్డు వచ్చింది, ఈమె దేనికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు, ఇవన్నీ మనం ఎందుకు చదువుకోవాల్సి వచ్చింది? ఈమెకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది కాబట్టి మనం చదువుకోవాలి. ఈమెకి దాదాసాహెబ్ ఫాల్కే రాలేదనుకోండి, సో ఈమెకి ఈ అవార్డ్స్ మనకెందుకండి ఎగ్జామ్లో? ఈమెకి ఈ అవార్డు వచ్చింది కాబట్టి ఈమెకి సంబంధించి సరికాని అంశం ఏది అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో అందువల్ల ఈ అవార్డ్స్ మనం చదువుకోవాలి. ఓన్లీ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చిందనే కాదండి, సో ఆమె బ్యాక్గ్రౌండ్ కూడా మనం చదువుకోవాలి. రేపు ఎగ్జామ్లో అలా కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది, ఎందుకంటే ప్రీవియస్ పేపర్లో అలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ అవార్డ్స్తో పాటుగా ఈమెకి ఏదైతే మనకి పద్మశ్రీ కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి, ఎన్టీఆర్ అవార్డు కానివ్వండి, రంగుదే అనే ఒక సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా కానీ ఇవన్నీ కూడా మనం చదువుకోవాలి. తమిళనాడు స్టేట్కి సంబంధించిన ఆమెను కూడా చదువుకోవాలండి. సో అందువల్ల ఇప్పటివరకు ఇది 53వ ఆమె అని చెప్పేసి గుర్తుంచుకోండి, అంటే 53వ వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. 53వ వ్యక్తి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందుతున్న వ్యక్తుల్లో ఆల్రెడీ 52 మందికి ఇచ్చారు 2020 సంబంధించి, అది కూడా గుర్తుంచుకోండి. Asha Parekh, she belongs to Gujarat state. ఓకేనండి, రైట్. ఎంత బ్యాక్గ్రౌండ్ మన దగ్గర ఉండాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే Veerangana Durgavati tiger reserve, Madhya Pradesh 7th tiger reserve unveiled in Madhya Pradesh. So మనకి ఒక టైగర్ రిజర్వ్ అనేది వార్తల్లోకి రావడం జరిగింది. ఏంటి సార్ ఆ టైగర్ రిజర్వ్ అంటే వీరంగన దుర్గావతి టైగర్ రిజర్వ్ అని చెప్పేసి అంటాం. సో జనరల్గా మన భారతదేశంలో టైగర్ రిజర్వ్స్ని ఎవరు సార్ గుర్తిస్తారు అఫీషియల్గా అంటే నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అని చెప్పేసి దీన్ని 2005 డిసెంబర్లో ఏర్పాటు చేయడం జరిగింది. సునీతా నారాయణ కమిటీ ప్రకారము నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ ఏర్పడడం జరిగింది. వీళ్ళు మన భారతదేశంలో అఫీషియల్గా టైగర్ రిజర్వ్స్ గుర్తిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మన భారతదేశంలో ఎన్ని ఉన్నాయి సార్ టైగర్ రిజర్వ్స్ అని చెప్పేసి ఇవి మాట్లాడుకుందాం. సో ఇవి డిస్కస్ చేసిన తర్వాత అసలు ఈ వీరంగన దుర్గావతి టైగర్ రిజర్వ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనము నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ గురించి మాట్లాడుకుందాం. సో ఇది వచ్చి it is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ అండి. దీని ప్రధాన కేంద్రాలయం అనేది ఢిల్లీలో ఉంటుంది. ఏదండి దేనికి సంబంధించింది? నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీకి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ అనమాట. దానికి హెడ్గా ఎవరుంటారు సార్ అంటే సో మనకి ఫారెస్ట్ మినిస్ట్రీ ఉంటారండి. ప్రజెంట్ మనకి భూపేంద్ర యాదవ్ గారు ఉన్నారు చూసారా, ఆయనే ఈ యొక్క నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీకి చైర్మన్ గా ఉంటారు. సో వీళ్ళు అఫీషియల్ గా మన భారతదేశంలో wild life protection act 1972, so మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 ప్రకారం మన భారతదేశంలో ఒక నేషనల్ పార్క్ కానివ్వండి, ఒక వైల్డ్ లైఫ్ సాంక్చురీ కానివ్వండి, ఒక టైగర్ రిజర్వ్ కానీ గుర్తిస్తూ ఉంటారు. వీళ్ళు గుర్తించాలండి అది టైగర్ రిజర్వ్ కానీ, అంతే తప్ప మనం ఈ జనరల్గా 57 టైగర్ రిజర్వ్ అని, 59వ టైగర్ రిజర్వ్ అలా చదువుతూ ఉంటారండి. That is the wrong. అఫీషియల్గా నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ వాళ్ళు ఎప్పటివరకు ఎన్ని గుర్తించారు సార్ అంటే 54 గుర్తించారు, గుర్తుంచుకోండి 54. సో లాస్ట్గా ఏంటి సార్ అంటే జనరల్గా చూడండి ఒకసారి, ఇది అంటే 53వ టైగర్ రిజర్వ్గా మనకి రాణిపూర్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి. సో దీన్ని గుర్తించారు. సో ఆ తర్వాత వెరీ రీసెంట్గా 54వది మనకి ధోల్పూర్ కరాయులి అని చెప్పేసి, ధోల్పూర్ కరౌలి టైగర్ రిజర్వ్ అని చెప్పేసి రాజస్థాన్లో ఉంటుంది. దీన్ని 54గా గుర్తించారు. వీళ్ళు గుర్తించాలండి, అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇది టైగర్ రిజర్వ్గా మేము గుర్తించాము అని చెప్పేసి ఆ ప్రపోజల్ని నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీకి రెఫర్ చేస్తుంది. వాళ్ళు దాన్ని అఫీషియల్గా ధృవీకరించాలి. సో అందువల్ల దీన్ని ఇంకా ధృవీకరించలేదు వాళ్ళు, గుర్తుంచుకోండి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ధృవీకరించిందండి. సో అందువల్ల ఇది 55వది అవ్వదు. సో జనరల్గా వాళ్ళు టైగర్ రిజర్వ్ వాళ్ళు గుర్తించాలి అంటే అఫీషియల్గా.
ఓకేనండి. అంటే అపాయింట్మెంట్ లెటర్ రావటం వేరు, సో జాబ్లో చైర్లో కూర్చోటం వేరు. అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చినంత మాత్రాన జాబ్ వచ్చినట్టు కాదు, ప్రాసెస్ ఉంటుంది కదా. అలానే ఇది కూడా అంతే, మధ్యలో ఏమైనా జరగచ్చు కదా. అపాయింట్మెంట్ లెటర్ వచ్చిన తర్వాత అంటే నువ్వు రిపోర్టింగ్ ఇవ్వాలి, రిపోర్ట్ ఇచ్చి సీట్లో కూర్చోవాలి. సో ఆ కూర్చునే క్రమం దాకా వెయిట్ చేయాలి, మధ్యలో ఏం జరిగిందో చెప్పలేం కదా. అలానే ఇది కూడా సూత్రప్రాయంగా ఇస్తాము అంటారండి. ఇచ్చినప్పుడు దాన్ని మనం టైగర్ రిజర్వ్గా గుర్తించాలి. అలా ఇచ్చిన వాటిలో ఇప్పటి వరకు అయితే మాత్రం రాణిపూర్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. సో ఉత్తరప్రదేశ్కి సంబంధించింది. సో దీనికి వెరీ రీసెంట్గా కూడా వీళ్ళు అప్రూవల్ ఇచ్చారండి. నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ వాళ్ళు 54ది ఏంటి సార్ అంటే ధోల్పూర్ కరౌలి టైగర్ రిజర్వ్ అని చెప్పేసి అంటాము, రాజస్థాన్లో ఉంటుంది. సో దీనికి ఇంకా ఇవ్వలేదు, ఇస్తారు, ఇంకా ఇవ్వలేదండి. సో ఇట్లా వీటిలో మధ్యప్రదేశ్లో 7th tiger రిజర్వ్గా గుర్తింపు పొందింది. సో వీరంగన దుర్గావతి టైగర్ రిజర్వ్ అనేది ఏదైతే మనకి నౌరాధే అని చెప్పేసి ఒక వైల్డ్ లైఫ్ సాంచరీ, అదేవిధంగా Veerangana Durgavati wild life sanctuary. So ఈ రెండింటిని మెర్జీ చేసి వీరంగన దుర్గావతి టైగర్ రిజర్వ్గా గుర్తించారు. అంటే ఆ ప్రాంతంలో టైగర్స్కి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి టైగర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఇంకా దీనికి నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. సో వీటితో పాటుగా మన భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏంటి సార్ అంటే Srisailam Nagarjuna tiger reserve. Second largest ఏంటి సార్ అంటే మనకి ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ తెలంగాణకు సంబంధించింది. మరి అతి చిన్న టైగర్ రిజర్వ్ ఏంటి సార్ అంటే బోర్ అని చెప్పేసి మహారాష్ట్రలో ఉంటుంది. సో అదేవిధంగా ఏదైతే మన భారతదేశంలో అత్యధికంగా టైగర్స్ ఉన్నటువంటి రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Madhya Pradesh. So ఇవన్నీ కూడా మీకు తెలిసినవే. అదేవిధంగా టైగర్ డే ఎప్పుడు సెలబ్రేట్ చేస్తామంటే జూలై 29, జూలై 29 గుర్తుంచుకోండి. పాంథెరా టెగ్రిస్ అనేది దీని యొక్క సైంటిఫిక్ నేమ్గా ఉంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మొదటి మహిళ ఒడిషా అసెంబ్లీ స్పీకర్గా పరిమళ్ మాలిక్ అని చెప్పేసి ఉన్నారండి. అంటే మొదటి మహిళ ఒడిషా అసెంబ్లీ స్పీకర్గా సో మనకి పరిమళ్ మాలిక్ రావడం జరిగిందండి. సో ఇలా మొట్టమొదటి మహిళ అనే అంశం ఉంటే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి. సో ఒడిషాకు సంబంధించి ఒడిషా అసెంబ్లీ స్పీకర్గా ఒక మహిళ ఎన్నుకోవడం జరిగిందండి. ఆమె పేరే మనకి Parimala Malik. So simple straight question గుర్తుంచుకోండి. సో ఈమెతో పాటుగా ఉత్తరాఖండ్ కూడా ఇటీవల కాలంలో మొట్టమొదటి మహిళా స్పీకర్ ఒక ఆమె రావడం జరిగింది. ఆమె పేరే మనకి రితు ఖండూరి అని చెప్పేసి అంటామండి. రితు ఖండూరి ఏం పేరు కూడా గుర్తుంచుకోండి. ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ మనము దేవభూమి అని కూడా అంటాము. సో ఈ యొక్క ఉత్తరాఖండ్, ఒడిషా రెండు గుర్తుంచుకోండి. ప్రజెంట్ మొట్టమొదటి మహిళా స్పీకర్లుగా ఉన్నారు. అదేవిధంగా మనకి రీసెంట్గా సో మనకి అదే విధంగా ఇటీవల కాలంలోనే మనకి నాగాలాండ్కి సంబంధించిందండి. సో మనకి సల్హోత్రు కుసే హెకాని జకాలు అని చెప్పేసి వాళ్ళు మొట్టమొదటి ఎమ్మెల్యేలుగా రావడం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. అంటే ఇలా మొట్టమొదటి మహిళ అనే అంశం మీద మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాలండి. సో మనకి వీళ్ళిద్దరి పేర్లతో పాటుగా ఇప్పుడు మనం చెప్పినట్టు నాగాలాండ్కి సంబంధించిందండి. సో నాగాలాండ్కి సంబంధించి హెకాని జకాలు, సలహోతు క్రుసే వాళ్ళ పేర్లు అంతేనండి. మళ్ళీ అయితే మహాలక్ష్మి సుబ్బలక్ష్మి ఉంటుందా, వాళ్ళ పేర్లనే ఆ పేర్లు గుర్తుంచుకోవాల్సిందే. హెకాని జకాలు, సల్హోతు క్రుసే, వీళ్ళిద్దరూ నాగాలాండ్ చరిత్రలోనే మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేలుగా రావడం జరిగింది. వాళ్ళిద్దరి పేర్లు అదేవిధంగా రితు కండూరి, అదేవిధంగా పరిమిళ మాలిక్ గుర్తుంచుకోండి. వీటితో పాటుగా మహిళలు అనగానే మనకి వందే భారత్ ట్రైన్ నడిపిన మొట్టమొదటి మహిళ సురేఖ యాదవ్ గుర్తుండాలి. అదేవిధంగా మనకి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి, కాంపిటీషన్ CC అని చెప్పేసి మనకి రణ్విత్ కౌర్ అని చెప్పేసి కొత్తగా ఒక ఆమె రావడం జరిగింది, ఆమె పేరు గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ అని చెప్పేసి దానికి పరిమిందర్ చోప్రా అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగింది, మహిళ, ఆమె పేరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఐఐటి మద్రాస్ వాళ్ళు టాంజానియా కంట్రీలో జాంజిబార్ ద్వీపంలో ఒక ఐఐటి క్యాంపస్, మన ఐఐటి మద్రాస్ క్యాంపస్ని అక్కడ పెట్టడం జరిగింది. దానికి మొట్టమొదటి మహిళా డైరెక్టర్గా మనకి ప్రీతి అగల్యం అని చెప్పేసి తమిళనాడుకు సంబంధించిన ఆమె ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి మొట్టమొదటి డైరెక్టర్ జనరల్గా నల్లతంబి కలైసెల్వైన మహిళ రావడం జరిగింది. సెబీకి సంబంధించి సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ బోర్డ్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మొట్టమొదటి మహిళా చైర్మన్గా మనకి మాధబి పూరి బచ్ అని ఆమె వార్తల్లోకి రావడం జరిగింది. సో అదేవిధంగా మన మొట్టమొదటి ఏదైతే ఇలాంటి అంశాలు మన ఏవైతే మనకి మొట్టమొదటి మహిళ అనే అంశం మీద కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేయాలండి. సో ఎగ్జామ్లో ఒక బిట్ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ADB appoints Bhargav Das Gupta as the vice president for market solutions. So మీరు ADB పేరు విన్నారండి, అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. సో ఈ బ్యాంకుకి భార్గవ్ దాస్ గుప్తా, సో మనకి భార్గవ్ దాస్ గుప్తా ఇతను అనేది వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు? For market solutions. జనరల్గా ఏడీబీ బ్యాంకుకి 6 వైస్ ప్రెసిడెంట్స్ ఉంటారండి, 6 వైస్ ప్రెసిడెంట్స్ ఉంటారు. వాళ్ళల్లో ఒక ఆయన రీసెంట్గా ఎన్నికైనా ఆయన పేరు గుర్తుంచుకోండి, భార్గవ్ దాస్ గుప్తా. సో మరి ఈ యొక్క ఏడీబీ వార్తల్లోకి వచ్చింది కాబట్టి ఆ ఏడీబీ గురించి మనం డిస్కస్ చేద్దామండి. ADB, Asian Development Bank, it is a multilateral development bank అండి. అంటే మల్టీలేటరల్గా లోన్స్ ఇస్తూ ఉంటుంది ఆయా దేశాలకి. సో దీన్ని 1966లో ఏర్పాటు చేయడం జరిగింది. టోటల్ మెంబర్ కంట్రీస్ 68, దాంట్లో సభ్య దేశాలుగా ఉన్నాయి. సో దీని ప్రధాన కేంద్రాలయం అనేది ఫిలిప్పైన్స్ మనీలాలో ఉంటుందండి, దీని ప్రధాన కేంద్రాలయము. సో అదేవిధంగా దీని యొక్క ప్రస్తుత president ADB Asian Development Bank ప్రస్తుత ప్రెసిడెంట్ ఎవరు సార్ అంటే మసాట్సు అసాకావా అని చెప్పేసి, అంతేనండి పేరు అంతే మరి, లేకపోతే మన సుబ్బారావు మన ఇండియన్ పేరు ఉండటానికి. సో ఆ పేర్లు అలానే ఉంటాయి. సో 1-2 సార్లు చదువుకోవాల్సిందే. సో మనకి మసాట్సుగు అసాకావా అంటామండి, అసాకావా. ఈ అసాకావా ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అంటే జపాన్ దేశానికి సంబంధించిన వ్యక్తి అండి. సో వాళ్ళ కంట్రీస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, జపాన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో మనకి మసాట్సుగు అసాకావా అనే వ్యక్తి ప్రజెంట్ ఏడీబీ బ్యాంక్గా ఉన్నారు. కొత్తగా ఏడీబీకి వైస్ ప్రెసిడెంట్గా వచ్చిన ఆయన పేరు మనకి భార్గవ్ దాస్ గుప్తా అని చెప్పేసి గుర్తుంచుకోండి. మొత్తం 6 ఉంటారు వైస్ ప్రెసిడెంట్గా. సో 6 పేర్లు అవసరం లేదు, వెరీ రీసెంట్గా వచ్చిన పేరు గుర్తుంచుకోండి. సో దీని బ్యాక్గ్రౌండ్ కూడా గుర్తుంచుకోండి ఏడీబీకి సంబంధించి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. అదేవిధంగా ఇటీవల కాలంలో ఏడీబీ వాళ్ళండి, సో మనకి ఈ యొక్క ఏడీబీ వాళ్ళు మన ఇండియా యొక్క జీడిపి గ్రోత్ని ఫార్కాస్ట్ చేస్తూ ఉంటారు, అంటే అంచనా వేస్తూ ఉంటారండి. సో ఇలా అంచనా వేస్తూ వేస్తూ ఉన్నప్పుడు మన భారతదేశం యొక్క జీడిపి గ్రోత్ రేట్ ఎంత రేటు ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు వీళ్ళు. సో మరి వీళ్ళు ఎంత ఫార్కాస్ట్ చేశారు అని చెప్పేసి మనం అనుకుంటే వీళ్ళు రీసెంట్గా 6.3% చేశారండి. సో ఇవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి. సో మనకి 6.3 చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి forecast ADB, right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Tata Motors delivers India's first hydrogen fuel cell powered buses to Indian Oil. So మనకి టాటా మోటార్స్ వాళ్ళు ఈ యొక్క హైడ్రోజన్ ఫ్యూయల్తో నడిచేటువంటి బస్సెస్ని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి ఇచ్చారు అని చెప్పేసి అంటున్నారండి. సో మీ అందరికీ తెలిసిందే, సో భారతదేశంలో 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి దీంతో భాగంగానే మనము ఫేమ్ అని చెప్పేసి ఒక స్కీమ్ని కూడా తీసుకురావడం జరిగిందండి. Faster adoption and manufacturing electrical vehicles అని చెప్పేసి అంటాము. ఫేజ్ 2 నడుస్తూ ఉంది. సో దీనికోసం 10,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పేసి కూడా చెప్పుకున్నాం. PM ఈ బస్సెస్ రాబోతున్నాయని చెప్పేసి. సో వీటిలో భాగంగానే మన భారతదేశంలో ఇక ఫ్యూచర్లో వచ్చే పెట్రోల్ డీజిల్తో కాకుండా అన్నీ కూడా విద్యుత్తో నడిచేవి లేదా హైడ్రోజన్తో నడిచేవి రాబోతున్నాయి. సో దీంట్లో భాగంగానే టాటా మోటార్స్ వాళ్ళు ఒక 15 బస్సెస్ నండి, ఒక 15 బస్సెస్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టారు. దీంట్లో భాగంగానే సో ఈ టాటా మోటార్స్ వాళ్ళు అదేవిధంగా ఇండియన్ ఆయిల్ వాళ్ళ సహకారంతోనే first hydrogen fuel cell powered buses అనేవి నిన్న ప్రారంభించడం జరిగింది ఢిల్లీలో. సో ఎవరు సార్ ప్రారంభించారు అంటే minister of petroleum and natural gas minister Hardeep Singh Puri గారు. సో ఈ బస్సెస్ని ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు అని ఎగ్జామ్లో అడుగుతారు, ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. ఎవరు ప్రారంభించారని చెప్పేసి ఎగ్జామ్లో అడిగితే మనకి హర్దీప్ సింగ్ పురి. ఎవరు సార్ ఈ యొక్క హర్దీప్ సింగ్ పురి అంటే minister of petroleum and natural gas సంబంధించిన వ్యక్తులు. సో ఇలాంటివి 15 బస్సెస్ తయారు చేస్తాము అని చెప్పేసి సో టాటా వాళ్ళకి అదేవిధంగా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళకి MOU జరగడం జరిగింది గతంలో. సో అందువల్ల వీటితో పాటుగా 2070 జీరో కార్బన్ ఎమిషన్స్ గుర్తుంచుకోవాలి. ఫేమ్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, స్కీమ్ ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది వచ్చింది కాబట్టి COP28 సమావేశం కూడా గుర్తుంచుకోవాలి. కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అని చెప్పేసి రేపు మనకి 2024 నవంబర్లో UAEలో జరగబోతుంది ఆ సమావేశం అనేది. ఓకేనండి. అంటే మనము టార్గెట్ పెట్టుకున్నాం కదండి 2070 కల్లా జీరో కార్బన్స్ అని చెప్పేసి ఆయా దేశాలు కూడా అమెరికా, చైనా ఇలాంటివి 2060గా టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. సో అప్పటికల్లా ఇవి కోల్తో ఇలాంటి వాటితో కోల్ కానివ్వండి, పవర్ కానివ్వండి, డీజిల్ కానివ్వండి, ఇలాంటివి ఉండకూడదు. సో మొత్తం కూడా పర్యావరణానికి అనుకూలంగా ఉన్నటువంటి వాహనాలే ఉండాలి అని చెప్పేసి కొన్ని లక్ష్యాలు పెట్టుకుని ఆ లక్ష్యాల్లో ఇవి కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. చూసినట్లయితే 5వ ప్రపంచ కాఫీ సదస్సును ఏ నగరంలో నిర్వహించింది అంటున్నారండి. సో ఈ సదస్సు ఎక్కడ జరిగిందంటే that is India, Bengaluru అండి. సో మనకి ఇండియా బెంగళూరులో జరగడం జరిగింది. సో మనకి బెంగళూరులో 5వ ప్రపంచ కాఫీ సదస్సు జరగడం జరిగింది. సో దీనికి బ్రాండ్ అంబాసిడర్గా మీకు అందరికీ తెలిసిందేనండి. సో మనకి బొప్పన్న గారు ఉండడం జరిగింది. రైట్.
సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి current affairs బుక్ అనేది రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో ఎవరైతే si కి అండ్ కానిస్టేబుల్స్కి, అదేవిధంగా ఢిల్లీ పోలీస్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఇలాంటి ఎగ్జామ్స్ రాస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో మీ అందరూ కూడా ఈరోజు ఈవినింగ్ 5 కల్లా ఆ బుక్ని ఆర్డర్ పెట్టుకోండి. సో ఇలా ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మీకు కొరియర్ ఛార్జెస్ అనేవి ఉండవు. సో మనకి కొరియర్ ఛార్జెస్ లేకుండా మీ డోర్ స్టెప్ అంటే మీ ఇంటి వద్దకే బుక్ అనేది పంపించడం జరుగుతుంది. సో ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నిన్న మనం ఏమైతే వాట్సాప్ నెంబర్ చెప్పామో లేదా ఇన్స్టిట్యూట్కి సంబంధించిన ఫోన్ నెంబర్లో మీకు యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, లేకపోతే shyam institute telegram ఛానల్లో కానీ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఆ నెంబర్లకు కాల్ చేసి మీరు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. So thank you, all the best.